నమస్తే, welcome to focus. మూడో ప్రపంచ యుద్ధం కమ్ముకొస్తోందా? మహాసంగ్రామానికి Ukraine, Russia, Israel, Hamas, Hezbollah war నాంది కానున్నాయా? ఓవైపు గాజా, మరోవైపు కీవ్ యుద్ధ క్షేత్రంలో బాధితులుగా నిలిచాయా? లక్షలాది మంది ప్రజల బతుకు భారంగా మారిందా? నిన్నటి వరకు ఒక ఎత్తు, ఇక నుంచి మరో ఎత్తు. ఇది రష్యా ఉక్రెయిన్ వార్కు పూర్తిగా అతికినట్లుగా సరిపోతుంది. అమెరికా ఎప్పుడైతే రష్యాపైకి తాము సరఫరా చేసిన క్షిపణులు ప్రయోగించేందుకు అనుమతించిందో అప్పటి నుంచి పరిస్థితి ఒక్కసారిగా మారిపోయింది. అణ్వాయుధ రిహార్సల్స్ లో మునిగిపోయింది రష్యా. దీంతో క్రెమ్లిన్ టార్గెట్ తామే అవుతామన్న భయం నాటో దేశాలను వెన్నాడుతోంది.
మూడో ప్రపంచ యుద్ధం ముంచుకొస్తోందా? ఉక్రెయిన్ రష్యా వార్ నాంది పలుకుతోందా? ఉక్రెయిన్కు అమెరికా నాటో ఆయుధ సరఫరాపై రష్యా మండిపాటు. రష్యాపైకి దూసుకు వెళ్లిన అమెరికా తయారీ దీర్ఘశ్రేణి missiles. Moscow nuclear war rehearsals. Target తామే అవుతామా అన్న భయంలో నాటో దేశాలు. యూరోపియన్ యూనియన్లో కలవరపాటు. రష్యాకు ఆయుధాల సరఫరా చేస్తున్న కిమ్ సర్కార్పై పెద్దన్న ఆగ్రహం. 1000 రోజుల రష్యా ఉక్రెయిన్ వార్ ఇప్పుడు మరో దశకు చేరుకుంది. ఇన్నాళ్లు రష్యా చేస్తున్న దాడులను ఎదురొడ్డి నిలిచి ఫైట్ చేస్తున్న ఉక్రెయిన్కు ఇటీవలే తాము సరఫరా చేసిన దీర్ఘశ్రేణి క్షిపణులను రష్యాపైకి ప్రయోగించేందుకు బైడెన్ సర్కార్ అనుమతించింది. ఈ నిర్ణయాన్ని గేమ్ చేంజర్గా అభివర్ణించిన ఉక్రెయిన్ రష్యాపైకి కొన్ని క్షిపణులను ప్రయోగించింది. వీటిని తమ రక్షణ వ్యవస్థలు ధ్వంసం చేసినట్లు క్రెమ్లిన్ ప్రకటించింది. ఈ పరిణామంతో రష్యా వైఖరిలో పెనుమార్పు వచ్చింది. తన పాత నిర్ణయాలను పునఃసమీక్షించింది పుతిన్ సర్కార్. అధ్యక్షుడు పుతిన్ అణ్వస్త్ర ప్రయోగానికి మార్గం సుగమం చేసేలా ఓ దస్త్రంపై సంతకం చేశారు. దీంతో పాటు ఉక్రెయిన్కు సహకరించే దేశాలను యుద్ధంలో ప్రత్యర్థులుగానే భావిస్తామని హెచ్చరికలు జారీ చేశారు. రష్యా ఉక్రెయిన్ల మధ్య నానాటికి ముదురుతున్న యుద్ధ తీవ్రతను చూస్తుంటే అణుయుద్ధం అనుమానాలు బలపడుతున్నాయి. పశ్చిమ దేశాలు తమ దేశంపైకి నేరుగా దాడి చేస్తే అణ్వాయుధాలు వాడడానికి వీలుగా సవరించిన అణు ముసాయిదా దస్త్రంపై పుతిన్ సంతకం చేయడంతో ప్రపంచ దేశాలు ఉలిక్కిపడ్డాయి. అణ్వాయుధాలు కలిగి ఉన్న దేశం సాయంతో ఏ దేశమైనా తమపై దాడి చేస్తే దాన్ని సంయుక్త దాడిగానే పరిగణిస్తామని రష్యా ఆ ముసాయిదాలో విస్పష్టంగా పేర్కొంది. అంటే కూటమిగా ఎవరు దాడి చేసినా ఆయా దేశాలపై రష్యా అణుదాడి చేయడానికి వీలు కల్పించే నిబంధన అది. మరోవైపు అమెరికా ఇచ్చిన అనుమతిని అందిపుచ్చుకున్న ఉక్రెయిన్ ఏకంగా 6 ఆర్మీ టాక్టికల్ సిస్టమ్ మిసైళ్లను రష్యాపైకి ప్రయోగించింది. ఇందులో 5ంటిని కూల్చేగా మరో దాన్ని ధ్వంసం చేశామని రష్యా ప్రకటించింది. ఇటీవలి కాలంలో రష్యా అణు విధానానికి పుతిన్ సవరణ చేయడం ఇది రెండోసారి. రష్యా తొలిసారి ఉక్రెయిన్పై ఖండాంతర క్షిపణితో దాడి చేసింది. డెనిపర్ నగరంపై ఈ దాడి జరిగినట్లు పేర్కొంది. ఖచ్చితంగా ఏ రకం క్షిపణిని ప్రయోగించారో మాత్రం వెల్లడించలేదు. దీంతో పాటు X-47M2 Kinzhal ballistic క్షిపణిని కూడా ప్రయోగించినట్లు సమాచారం. వాస్తవానికి ఖండాంతర క్షిపణి ICBMని దీర్ఘశ్రేణి ఆయుధంగా పరిగణిస్తారు. కనీసం 5,500 కిలోమీటర్ల దూరంలోని లక్ష్యాలను ఛేదించగల సామర్థ్యం ఉంటేనే దీన్ని ప్రయోగిస్తారు. భూగర్భంలో ఏర్పాటు చేసిన సిలోస్ నుంచి లేదా మొబైల్ వాహనాలపై నుంచి ప్రయోగించే అవకాశం ఉంది. ముఖ్యంగా ఘన ఇంధన ICBMను అత్యంత ప్రమాదకారిగా పేర్కొంటారు. 1957లో తొలిసారిగా సోవియట్ యూనియన్ దీన్ని ప్రయోగించింది. ఆ తర్వాత అమెరికా 1959లో వీటిని విజయవంతంగా పరీక్షించింది. మరో 2 నెలల్లో పదవి నుంచి దిగిపోతున్న బైడెన్ ప్రపంచ దేశాలను షాక్కు గురిచేస్తూ కీలక నిర్ణయాలు వెలువరించారు. తాము తయారు చేసిన దీర్ఘశ్రేణి క్షిపణులను ఉక్రెయిన్కు అందించడంతో పాటు ప్రమాదకరమైన మైన్స్ను సైతం ఉక్రెయిన్కు అందించేందుకు అనుమతి మంజూరు చేశారు. బైడెన్ నిర్ణయాన్ని ట్రంప్ కుమారుడు సైతం తప్పుపట్టారు. ఇది ప్రపంచ యుద్ధానికి దారితీసే ప్రమాదముందన్నారు. మరోవైపు బైడెన్ చర్యలను రష్యా సైతం తప్పుపట్టింది. ప్రపంచాన్ని బైడెన్ సర్కార్ ప్రపంచ యుద్ధం వైపు తీసుకువెళ్తోందన్నారు రష్యన్ నేతలు. ఉక్రెయిన్ రష్యా యుద్ధం ఏ క్షణంలో ఎటు తిరుగుతుందో అన్న భయాందోళనలు ప్రపంచవ్యాప్తంగా నెలకొన్నాయి. ఇప్పటి వరకు కీవ్పై పరిమిత యుద్ధానికే కట్టుబడిన రష్యా అణ్వాయుధాలు సహా రకరకాల అస్త్రశస్త్రాలను సిద్ధం చేసుకుంటూ భీకర పోరుకు సిద్ధమవుతున్నట్లు తాజా పరిణామాలు వెల్లడిస్తున్నాయి. ఈ క్రమంలో రష్యా ఖచ్చితంగా దాడి చేస్తుందనే అంచనాతో కీవ్లోని తమ రాయబార కార్యాలయాన్ని అమెరికా తాత్కాలికంగా మూసేసింది. స్పెయిన్, ఇటలీ, గ్రీస్ దేశాలు అగ్రరాజ్యం బాటనే పట్టాయి. సందట్లో సడేమియాలా ఉత్తర కొరియా రష్యాకు మద్దతుగా వేలాదిగా సైన్యాన్ని యుద్ధరంగంలోకి దించుతోంది. అంతేకాదు, రష్యాకు ఆయుధ సరఫరా చేస్తోంది. తమ సైనికులను యుద్ధరంగంలో రష్యాకు మద్దతుగా పంపితే తిరిగొచ్చేవి సైనికుల శవాలే అని వైట్ హౌస్ హెచ్చరించినా కిమ్ ఏమాత్రం వెనక్కి తగ్గడం లేదు. అంతేకాదు, తమపై అమెరికా ఎలాంటి కవ్వింపు చర్యలకు పాల్పడకుండా అణ్వాయుధ సామర్థ్యాన్ని, క్షిపణులను మరింతగా పెంచాలని ఇప్పటికే సైన్యానికి ఆదేశాలిచ్చారు కిమ్. ఉక్రెయిన్తో యుద్ధం చేస్తున్న రష్యాకు ఉత్తర కొరియా మరిన్ని ఫిరంగి వ్యవస్థలను సరఫరా చేసిందని దక్షిణ కొరియా గూఢచారి సంస్థ ఆరోపించింది. రష్యా సైనికులకు శిక్షణ ఇవ్వడానికి ఆ దేశ సైనికులు సైతం అక్కడికి వెళ్లారు. మొత్తంగా 11,000 మంది ఉత్తర కొరియా సైనికులను రష్యాలోని కర్క్స్ రీజియన్లో మోహరించారు. నిప్పుతో చెలగాటం ఎవరికైనా ప్రాణ సంకటమే. ఇప్పుడు అణ్వాయుధాల బలమున్న రష్యా కూడా నిప్పులాంటిదే. కొన్ని దశాబ్దాలుగా ఏకధ్రువ ప్రపంచానికి అలవాటు పడ్డ దేశాలు ప్రచ్ఛన్న యుద్ధకాలం నాటి రష్యా దూకుడుని మర్చిపోయాయి. కానీ ఇప్పుడు పుతిన్ వైఖరి చూస్తుంటే కోల్డ్ వార్ ప్లాన్లన్నీ దుమ్ము దులిపి అమలు చేసే పరిస్థితి కనిపిస్తోంది. అదే జరిగితే రష్యా ఏం చేస్తుందో అమెరికా కూడా చెప్పలేదు. అప్పుడు ఏం జరుగుతుందనేది నిజానికి పుతిన్కు తెలియదనే వాదన ఉంది. అదే నిజమైతే అప్పుడు యుద్ధం ఉండదు, అంతా విధ్వంసమే ఉంటుంది. యుద్ధానికి పద్ధతి ఉంటుంది, కానీ వినాశనానికి ఏ రూలు ఉండదు. అడ్డగోలుగా అణుబాంబులు వచ్చి పడుతూ ఉంటాయి, జనం చచ్చిపోతూ ఉంటారు. బాంబులు వేసిందెవరు, ఎవరిని టార్గెట్ చేస్తున్నారు, ఇలాంటి ప్రశ్నలు వేటికి జవాబులు ఉండవు, దొరకవు. క్షణాల వ్యవధిలో ప్రపంచం మహాశ్మశానంగా మారిపోవచ్చు. పుతిన్ ఇప్పుడు సంతకం చేసిన ఫైళ్లు అంతటి విధ్వంసానికి దారి చూపిస్తాయనే ఆందోళన వ్యక్తమవుతోంది. యుద్ధంలో గెలుపే లక్ష్యమంటూ పుతిన్ స్పష్టంగా ప్రకటనలిస్తూ ఉండడంతో నాటో దేశాల్లోనూ కలవరం మొదలైంది. రష్యా ఉక్రెయిన్ యుద్ధం విస్తరిస్తే ఏం చేయాలన్న అంశంపై కొన్ని నాటో దేశాలు తమ ప్రజలకు సూచనలు జారీ చేయడం ప్రారంభించాయి. తాజాగా స్వీడన్, ఫిన్లాండ్ తమ ప్రజలకు అవసరమైన సూచనలు చేస్తూ లక్షల కొద్దీ కరపత్రాలను పంచిపెట్టాయి. యుద్ధాల వేళ కమ్యూనికేషన్లు దెబ్బతిన్నప్పుడు, విద్యుత్ సరఫరా ఆగిపోయిన వేళ ఎలా స్పందించాలనే అంశాలు దీనిలో ఉన్నాయి. ఈ రెండు దేశాలు కొత్తగా నాటోలో చేరిన విషయం తెలిసిందే. మంచినీళ్ల సీసాలు, స్టేషనరీ, ఆహార పదార్థాలను నిల్వ ఉంచుకోవడంపై దీనిలో సూచనలు ఉన్నాయి. పిల్లల తల్లిదండ్రులు, సంరక్షకులు ఖచ్చితంగా డైపర్స్, ఔషధాలు, చిన్నారుల కోసం ఆహార నిల్వలను ఉంచుకోవాలని సూచించాయి. మరోవైపు అమెరికా, రష్యా మధ్య తీవ్ర ఉద్రిక్తతలు తలెత్తిన వేళ పరిస్థితిని అదుపులోకి తీసుకురావడానికి ఏర్పాటు చేసిన హాట్లైన్ వ్యవస్థ ఇప్పుడు వినియోగంలో లేదు. ఈ విషయాన్ని క్రెమ్లిన్ ప్రతినిధి దిమిత్రీ పెస్కోవ్ రష్యా మీడియా సంస్థ టాస్క్ వెల్లడించారు. రష్యా, అమెరికా అధ్యక్షుల మధ్య చర్చలు జరపడానికి ఓ సురక్షితమైన కమ్యూనికేషన్ వ్యవస్థ ఉంది. వీడియో కూడా ప్రసారం చేయగలదన్నారు పెస్కోవ్. ప్రచ్ఛన్న యుద్ధం వేళ క్యూబా మిసైల్ సంక్షోభం తలెత్తింది. దీంతో అపార్థాలకు చోటివ్వకుండా ఉద్రిక్తతలు తగ్గించుకోవడానికి వీలుగా ఇరు దేశాలు 1963లో హాట్లైన్ వ్యవస్థను ఏర్పాటు చేసుకున్నాయి. ఉక్రెయిన్ మధ్య యుద్ధం తీవ్రమవుతున్న తరుణంలో భారత్లోని రష్యా రాయబారి డెనిస్ అలిపోవ్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఉక్రెయిన్తో చర్చలకు ప్రస్తుతం తగిన పరిస్థితులు కనిపించడం లేదన్నారు. అయితే మాస్కో చర్చలకు సిద్ధంగా ఉందని అన్నారు. ఉక్రెయిన్తో యుద్ధ పరిష్కారానికి బ్రిక్స్ సరైన వేదిక కావచ్చని అభిప్రాయపడ్డారు. ఈ సమస్యను పరిష్కరించే సామర్థ్యం బ్రిక్స్ దేశాలకు ఉందని నమ్ముతున్నట్లు తెలిపారు. 2022 ఫిబ్రవరిలో మొదలైన రష్యా ఉక్రెయిన్ యుద్ధం మంగళవారంతో 1000వ రోజుకు చేరుకుంది.
మరోవైపు హమాస్, హెజ్బొల్లాపై ఇజ్రాయెల్ దాడులు పశ్చిమాసియాను యుద్ధక్షేత్రంగా మార్చేశాయి. హమాస్పై దాడులంటూ గాజాలో విధ్వంసం సృష్టించింది ఇజ్రాయెల్. ఇక హెజ్బొల్లాపై దాడుల కోణంలో లెబనాన్, ఇరాన్లపైన దాడులు జరిపింది. ఇప్పటికీ ఈ దాడుల విషయంలో ఇరాన్ రగిలిపోతూనే ఉంది. తమపై దాడులకు ఖచ్చితంగా గట్టి రిప్లై ఉంటుందని ఇప్పటికే ప్రకటించింది ఇరాన్ కూడా. మరోవైపు ఇజ్రాయెల్ ప్రధాని నేతన్యాహు ఐసీసీ అరెస్ట్ వారెంట్ జారీ చేయడం కలకలం రేపింది.
హమాస్ ఉగ్రవాద దాడికి ప్రతిగా భీకర రణాన్ని ప్రారంభించింది ఇజ్రాయెల్. ఇప్పటికే గాజాను జల్లెడపట్టి హమాస్ లీడర్లను వేటాడుతోంది. ఇదే సమయంలో హెజ్బొల్లాను చావు దెబ్బతీసింది ఇజ్రాయెల్. దీనిలో భాగంగా లెబనాన్ రాజధాని బీరూట్ దక్షిణ భాగంలోని హెజ్బొల్లాకు పట్టున్న ప్రాంతాల్లో దాడులు చేస్తోంది. మరోవైపు ఇదే సమయంలో ఇరాన్ పైన దాడులు చేయడం పరిస్థితిని ఉద్రిక్తంగా మార్చింది. ఇజ్రాయెల్ దాడులకు ప్రతీకార దాడులు చేసింది ఇరాన్. అయితే వెంటనే ఇరాన్పై దాడులు చేసిన ఇజ్రాయెల్ ప్రతీకార దాడులు చేస్తే అణ్వాయుధ స్థావరాలు, చమురు నిల్వలపైన దాడులు చేస్తామని హెచ్చరించింది. హమాస్, హెజ్బొల్లా అధినేతలను మట్టుపెట్టిన ఇజ్రాయెల్ దళాలు వాటిని గుక్కతిప్పుకోనివ్వడం లేదు. అయితే ఈ యుద్ధంలోకి ఇరాన్, లెబనాన్లను ఇజ్రాయెల్ లాగడంతో ఈ పశ్చిమాసియా సమస్య కాస్త ఎక్కడకు దారితీస్తుందా అన్న టెన్షన్లో ఉన్నాయి ప్రపంచ దేశాలు. మరీ ముఖ్యంగా గాజాలో ఇజ్రాయెల్ దమనకాండతో ముస్లిం దేశాల్లో టెల్ అవీవ్పై ఆగ్రహం కట్టలు తెంచుకుంటోంది. ఇజ్రాయెల్కు అమెరికా మద్దతుండడంతోనే ఈ ఘోరం జరుగుతోందన్న ఆగ్రహం వ్యక్తమవుతోంది. అపార చమురు నిల్వలకు ఆలవాలమైన పశ్చిమాసియాపై పట్టుకోసం అమెరికా, రష్యా ప్రయత్నాలు ఇప్పటివి కావు. అగ్రరాజ్యాలు రెండు ప్రాంతీయ శక్తులనే పాచికలుగా మార్చుకుని ఎత్తులు పై ఎత్తులు వేస్తూ వస్తున్నాయి. సౌదీకి అమెరికా దన్నుంటే ఇరాన్, సిరియా తదితరాలకు రష్యా ప్రాపకముంది. వ్యూహాత్మక రాజకీయ ప్రయోజనాల దృష్ట్యా పశ్చిమాసియా వరకు రష్యాకు చైనా, ఉత్తర కొరియా కూడా మద్దతుగానే ఉంటున్నాయి.
నాటో ముసుగులో తన ముంగిట్లో తిష్టవేయాలన్న అమెరికా ప్రయత్నాలకు చెక్ పెట్టడానికే ఉక్రెయిన్పై రష్యా ఆక్రమణకు దిగిందన్న వాదనలు ఉన్నాయి. ఆ పోరుకు అంతం ఇప్పట్లో కనిపించడం లేదు. పశ్చిమాసియా రగడ ముదిరితే తమ మిత్రదేశాలకు మద్దతుగా అటు అమెరికా, ఇటు రష్యా కూడా రంగంలోకి దిగాల్సిన పరిస్థితులు తలెత్తవచ్చు. పశ్చిమాసియాపై యుద్ధమేఘాలు దట్టంగా కమ్ముకుంటున్నాయి. పాలస్తీనాపై ఇజ్రాయెల్ దాడి చినికి చినికి గాలివానగా రూపుదాలుస్తోంది. అటు లెబనాన్కు పాకడంతో పాటు తాజాగా ఇరాన్, ఇజ్రాయెల్ మధ్య భారీ ఘర్షణలకు దారితీస్తోంది. ఇది పూర్తిస్థాయి యుద్ధంగా మారితే అది రెండు దేశాలకే పరిమితం కాబోదు. మిగతా దేశాలన్నీ చెరోవైపు మోహరించడం ఖాయం. ఇజ్రాయెల్పై ఉన్నట్లుండి దాడికి దిగిన ఇరాన్కు లెబనాన్తో పాటు యమన్ హౌతీలు పూర్తి దన్నుగా నిలిచారు. ఇజ్రాయెల్కు అమెరికా, బ్రిటన్, ఫ్రాన్స్ వంటి పాశ్చాత్య మిత్రులతో పాటు జోర్డాన్, సౌదీ అరేబియా, UAE వంటి పొరుగు దేశాలు మద్దతిచ్చాయి. హమాస్ అంతమే లక్ష్యంగా ఇజ్రాయెల్ ప్రారంభించిన దాడులు గాజాలో పౌరుల భవిష్యత్తులకు శాపంగా మారాయి. దాడులతో అక్కడ దుర్భర పరిస్థితులు నెలకొన్నాయి. దాదాపు 13 నెలలుగా కొనసాగుతున్న ఈ భీకర పోరులో వేలాది మంది గాజావాసులు ప్రాణాలు కోల్పోయారు. ఇప్పటి వరకు 44,000 మందికి పైగా చనిపోయినట్లు పాలస్తీనా ఆరోగ్య మంత్రిత్వ శాఖ అధికారులు వెల్లడించారు. యుద్ధంలో పోరాటం చేసిన వారితో పాటు పౌరులు మరణించినట్లు తెలిపారు. మృతి చెందిన వారిలో సగానికి పైగా మహిళలు, చిన్నారులే ఉన్నట్లు వెల్లడించారు అక్కడి అధికారులు. 10,000 మందికి పైగా తీవ్రంగా గాయపడినట్లు పేర్కొన్నారు. మరికొందరు శిథిలాల కింద చిక్కుకుని ఉండొచ్చని అధికారులు భావిస్తున్నారు. మరోవైపు 17,000 మంది మిలిటెంట్లను హతమార్చినట్లు ఇజ్రాయెల్ సైన్యం ప్రకటించింది. ఇజ్రాయెల్ దాడులు, ఆదేశాలు గాజాను అత్యంత దయనీయంగా మార్చేశాయి. లక్షల మంది ఇళ్లు వాకిళ్లు వదిలి చిన్నారులు, వృద్ధులతో ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని సురక్షిత ప్రాంతాలకు తరలిపోవాల్సి రావడం విషాదంగా మిగిలింది. వీరందరికీ శరణార్థి శిబిరాలు పెడుతున్నా వాటికందుతున్న సాయం అంతంతే. మానవతా సాయం కూడా సరిగా అందని పరిస్థితి. దీంతో వేలాది మంది ప్రాణాలు కోల్పోతున్నారు కూడా. ఆహార పదార్థాలే కాదు, నీటిని కూడా ఎంతో జాగ్రత్తగా వాడుకోవాల్సి వస్తోంది. దీనికి తోడు మానవతా సాయం కోసం గాజాకు పంపిన ఆహార సామాగ్రి ఇటీవల లూటికి గురైంది. మొత్తం 109 ట్రక్కుల్లో ఆహార పదార్థాలు తరలిస్తుండగా డ్రైవర్లపై తుపాకీ ఎక్కుపెట్టి 97 ట్రక్కుల్లోని సరుకును కాజేశారని UNRWA ఆరోపించింది. ఈ దాడిలో సహాయ సిబ్బందికి గాయాలయ్యాయని, ట్రక్కులు దెబ్బతిన్నాయని వెల్లడించింది. వచ్చే ట్రక్కుల్లోని ఆహార పదార్థాలు అందరికీ అందని పరిస్థితి నెలకొంది. మహిళలు, చిన్నారులకు రొట్టె ముక్క దొరకడం గగనంగా మారుతోంది. దీంతో చాలామంది పోషకాహారం దొరక్క రోగాల బారిన పడుతున్నారు. ఇక బాంబుల వర్షం కురుస్తూ ఉండడంతో గాయాల పాలైన వారికి చికిత్స అందడం లేదు. దీంతో వారు మృత్యుముఖంలో కొట్టుమిట్టాడుతున్నారు. వాస్తవానికి ఉగ్రవాదులపై నేరుగా దాడి జరిగితే ఫర్వాలేదు, కానీ వారిపై దాడి చేస్తున్నామంటూ సామాన్యులను శరణార్థులుగా మార్చేసింది ఇజ్రాయెల్. యమన్లోని హౌతీ తిరుగుబాటుదారులు ఎర్ర సముద్రాన్ని గుప్పెట్లో పెట్టుకున్న వైనం ప్రపంచ దేశాలన్నింటినీ ప్రభావితం చేస్తోంది.
ఆ మార్గం గుండా రాకపోకలు సాగించే నౌకలను చెరబడుతూ లూటీ చేస్తూ హౌతీలు కలకలం రేపుతున్నారు. దీనివల్ల అంతర్జాతీయ వర్తకం, ప్రపంచవ్యాప్తంగా సరుకు రవాణా భారీగా ప్రభావితమవుతున్నాయి. పలు దేశాల ఆర్థిక వ్యవస్థలు తీవ్రంగా ఒడిదుడుకులకు లోనవుతున్నాయి. అంతేకాక దేశాల నడుమ ఇప్పటికే నెలకొన్న ఉద్రిక్తతలను ఈ పరిణామం మరింతగా ఎగదోస్తోంది. ఇజ్రాయెల్ ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహుపై International Criminal Court arrest warrant జారీ చేసింది. ఆయనతో పాటు మాజీ రక్షణ శాఖ మంత్రి యోవ్ గ్యాలంట్ పైన ఇవి జారీ అయ్యాయి. గాజాలో యుద్ధ నేరాలు, మానవత్వానికి వ్యతిరేక చర్యల ఆరోపణలపై ఈ ఇద్దరిపై ఐసీసీ అరెస్ట్ వారెంట్ జారీ చేసింది. ప్రధాని నెతన్యాహుతో పాటు మాజీ మంత్రి గాలంట్లు గాజాలో హత్యలు, హింస, అమానవీయ చర్యలతో పాటు ఆకలి చావుల వంటి యుద్ధ నేరాలకు పాల్పడినట్లు ఐసీసీ ఆరోపించింది. అక్కడి పౌరులకు ఆహారం, నీరు, ఔషధాల సరఫరాపై ఆంక్షలు విధించారని గుర్తు చేసింది. తద్వారా మానవ సంక్షోభం తీవ్రమవడంతో పాటు మరణాలకు దారితీసిందని తెలిపింది. ఎంతోమంది చిన్నారులు బాధితులుగా మారారని, అక్కడి పౌరులను లక్ష్యంగా చేసుకున్నారనేందుకు తగినన్ని ఆధారాలను గుర్తించామని ఐసీసీ తెలిపింది. తనపై ఐసీసీ అరెస్టు వారెంట్ జారీ చేయడాన్ని నెతన్యాహు ఖండించారు. అవి అసంబద్ధమైన తప్పుడు చర్యలని, వాటిని తిరస్కరిస్తున్నట్లు తెలిపారు. గాజాలో ఇజ్రాయెల్ యుద్ధం చేస్తోంది తప్ప మరేమీ లేదన్నారు. గాజాలో తక్షణమే కాల్పుల విరమణను కోరుతూ ఐక్యరాజ్య సమితి తీర్మానాన్ని అమెరికా వీటో చేసింది. ఇజ్రాయెల్పై 2023 అక్టోబర్లో జరిపిన దాడి సందర్భంగా హమాస్ బందీలుగా చేసుకున్న వారి తక్షణ విడుదలకు తీర్మానానికి సంబంధం లేకపోవడంతో అగ్రరాజ్యం తిరస్కరించింది. ఈ తీర్మానానికి భద్రతా మండలిలో 14 దేశాలు అనుకూలంగా ఓటేగా అమెరికా వ్యతిరేకించింది. దీంతో ఈ తీర్మానం వీగిపోయింది. అయితే ఉక్రెయిన్ రష్యా యుద్ధం మొదలై కీవ్కు మద్దతుగా అమెరికా ఉన్న సమయంలో పశ్చిమాసియాలో యుద్ధం మొదలైతే పరిస్థితులు మరింత దారుణంగా మారతాయి. ఎందుకంటే అటు ఉక్రెయిన్, ఇటు ఇజ్రాయెల్ రెండింటి పక్షాన అమెరికానే కాదు ఏ దేశాలు ఉండే పరిస్థితి లేదు. ఇక ఉక్రెయిన్ రష్యా యుద్ధంలో తామెందుకు ఇబ్బంది పడాలని మిత్రదేశాలు భావించినా ఉక్రెయిన్కు సమస్య తప్పదు. లేదంటే ట్రంప్ పవర్ చేపట్టిన తర్వాత ఆయుధ సరఫరాను నియంత్రించినా ఉక్రెయిన్కు ఇబ్బంది తప్పదని చెప్పాలి.
యుద్ధాలు, సంక్షోభాల కారణంగా ఆర్థిక వ్యవస్థలు కునారిల్లుతున్నాయి. పెరిగిపోతున్న ఇంధన ధరలు అభివృద్ధి చెందుతున్న దేశాలను సంక్షోభంలోకి నెట్టేస్తున్నాయి. దీనికి తోడు తడిసి మోపెడవుతున్న ఖర్చులతో పారిశ్రామిక రంగం సతమతమవుతోంది. మరోవైపు యుద్ధాల్ని నివారించే ఉద్దేశంతో ఏర్పడిన ఐక్యరాజ్య సమితి ఏమీ చేయలేని నిస్సహాయ స్థితికి చేరిందన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.
మరోవైపు ఇటీవల పరిణామాలను చూస్తే ఎవరికైనా ఐక్యరాజ్య సమితి ఉత్సవ విగ్రహంగా మారుతోందనే అభిప్రాయం కలుగక మానదు. యుద్ధ జ్వాలల నుంచి తమను తాము కాపాడుకోవడానికి, శాంతియుత ప్రపంచ స్థాపనకు మానవులలో ఉన్న అకుంఠిత ఆశయాలే ఐక్యరాజ్య సమితి వంటి అంతర్జాతీయ సంస్థ స్థాపనకు దారితీశాయి. మొదటి ప్రపంచ యుద్ధం ముగియడంతో నానాజాతి సమితిని ఏర్పాటు చేసి ప్రపంచ శాంతిని పరిరక్షించే బాధ్యతను దానికి కట్టబెట్టాయి పెద్ద రాజ్యాలు.
ఈ సమితి ఎన్నో రకాల శాంతి మార్గాలను సూచిస్తూ అందులో ముఖ్యమైనదిగా నిరాయుధీకరణంను సూచించింది. దాన్ని పెడచెవిన పెట్టిన ప్రపంచ దేశాలు ఆయుధాలను సమీకరించుకుని ఆధిపత్య పోరు మొదలుపెట్టి రెండవ ప్రపంచ యుద్ధం ముంగిట మానవాళి మరోసారి నిలబడేలా చేశాయి. యుద్ధం ముగిసిన వెంటనే నానాజాతి వైఫల్యం వల్లనే రెండో ప్రపంచ యుద్ధం జరిగిందని భావించి దాని స్థానంలో ఐక్యరాజ్య సమితిని ఏర్పాటు చేశాయి ప్రపంచ దేశాలు. ఇక్కడ గమనించవలసిన విషయం ఏమిటంటే, మొదటి, రెండవ ప్రపంచ యుద్ధాల ముందు ఆయా దేశాలు యుద్ధం రాబోతుందని గ్రహించి శాంతి సభలు నిర్వహించడం, చర్చలు జరపడం జరిపాయి, సంధులు చేసుకున్నాయి. అయినా ప్రపంచ యుద్ధాలు ఆగలేదు. ఇప్పుడు ఐక్యరాజ్య సమితిలో సభ్యులుగా 193 దేశాలున్నాయి. ఇందులో వీటో అధికారం ఉన్న 5 అగ్రరాజ్యాలు ఉన్నాయి. 25 రకాలుగా పనిచేసే వివిధ రకాల సంస్థలు అంతర్జాతీయ న్యాయస్థానం కింద పనిచేస్తున్నాయి. అయినా కూడా రగిలిపోతున్న యుద్ధాలను ఆపలేకపోతున్న పరిస్థితి బాధాకరం. ఐక్యరాజ్య సమితి అగ్రరాజ్యాల జోలికి రానంత వరకే సంస్థకు గౌరవం దక్కుతోంది. ఆ మేరకే దానికి ఆర్థిక వనరులు అందుతున్నాయి. అంతర్జాతీయ శాంతికి అడ్డంకిగా మారిన అణ్వాయుధాల తయారీ, వినియోగానికి అగ్రరాజ్యాలు స్వస్తి పలకవలసిందిగా యుఎన్ఓ విజ్ఞప్తి చేసినప్పటికీ అవి పెడచెవిన పెడుతున్నాయి. పైగా ప్రస్తుత తరుణంలో అగ్రరాజ్యాల షాడో దేశాల మధ్య యుద్ధం మొదలై ఆయుధ గోడౌన్ల తలుపులు తెరుచుకుంటున్నాయి. అగ్రరాజ్యాల ప్రోద్బలంతోనే ఇవి బరిలోకి దిగినప్పుడు ఇంకా ఐక్యరాజ్య సమితి మాట వినే పరిస్థితి లేదనిపించక మానదు. ఐక్యరాజ్య సమితి సెక్రటరీ జనరల్ అయిన యాంటోనియో గుటెరస్ను తమ దేశంలోకి రాకుండా బహిష్కరిస్తున్నాం అంటున్న ఇజ్రాయెల్కు అగ్రరాజ్యాలైన అమెరికా, బ్రిటన్లు మద్దతుగా ఉన్న విషయం తెలిసిందే. గాజాను పూర్తిగా నేలమట్టం చేసి లెబనాన్ను పావు వంతు ఆక్రమించి ఇరాన్పై పూర్తి స్థాయిలో యుద్ధానికి సిద్ధమవుతున్న ఇజ్రాయెల్ను అగ్రరాజ్యాలు నిలువరించలేకపోతున్నాయి. ఓ పక్క ఇజ్రాయెల్పై దాడి చేస్తూనే అరబ్ దేశాలను ఏకం చేయడానికి ఇరాన్ ముమ్మర ప్రయత్నాలు చేస్తుంటే ఐక్యరాజ్య సమితి ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉండిపోవాల్సి వస్తోంది. అంతేకాకుండా ఉక్రెయిన్ విషయంలో కూడా అగ్రరాజ్యాలు గ్రూపులుగా సంఘటితమవుతూ ఉంటే ఐక్యరాజ్య సమితి ఏమీ చేయలేక చూస్తూ ఉండిపోతోంది. ఈ పరిస్థితులను చూస్తుంటే ఏ ఆశయాలతో అయితే ఐక్యరాజ్య సమితిని స్థాపించారో వాటిని సాధించలేని స్థితికి ఐరాస చేరుకుందని చెప్పక తప్పదు. ప్రపంచ యుద్ధం సంభవిస్తే జరిగేది వినాశనమే. అభివృద్ధి చెందిన దేశం, పేద దేశమని తేడా లేదు. అన్ని దేశాలు భస్మీపటలం కావాల్సిందే. ఇప్పటికే పలు దేశాల్లో అణుబాంబులున్నాయి. అయితే కొన్నేళ్లుగా చేస్తున్న ప్రయత్నాలతో అవి ఆయుధాగారాలకు పరిమితమయ్యాయి. ఈ యుద్ధాల కారణంగా వాటిని వెలికితీసి ప్రయోగించడం మొదలు పెడితే ప్రాణనష్టంతో పాటు పర్యావరణం కూడా తీవ్రంగా దెబ్బతింటుంది. యుద్ధం చేస్తున్న దేశాలతో పాటు మిగిలిన దేశాలు కూడా ఈ దుష్ఫలితాలను అనుభవించాల్సి వస్తుంది. అందుకే ప్రపంచ దేశాలు యుద్ధమంటేనే భయపడిపోతున్నాయి. అంతేకాదు, ఇప్పటి వరకు సాధించిన అభివృద్ధి కాస్త నాశనమవుతుంది. ఈ భయం అన్ని దేశాలను వెంటాడుతోంది. మరోవైపు ఎర్ర సముద్రంలో హౌతీల దాడులతో చాలా సంస్థలు, వ్యాపార కంపెనీలు సుదూర మార్గాల నుంచి నౌకల్ని తరలిస్తున్నాయి. ఫలితంగా వస్తువుల ధరలు పెరిగిపోతున్నాయి. వ్యాపారాలకు ఇది గండంలా మారింది. దీంతో వ్యయం పెరిగి జనాలు ఇబ్బంది పడుతున్నారు. కేంద్రంలో వరుసగా మూడోసారి అధికారంలోకి వచ్చిన మోడీ సర్కార్కు ద్రవ్యోల్బణం, నిరుద్యోగం వంటి సమస్యలు పైకి కనిపిస్తున్నా అంతకుమించి ఎదురవుతున్న సవాల్ రష్యా, ఉక్రెయిన్, ఇజ్రాయెల్, హమాస్ పోరే.
భారత ఆర్థిక వ్యవస్థకు కీలకమైన చమురు దిగుమతులకు ఈ యుద్ధ విరమణ తక్షణ అవసరంగా మారింది. ప్రస్తుతం భారత్కు వేల మైళ్ల దూరంలో రష్యా ఉక్రెయిన్ పోరు జరుగుతున్నప్పటికీ ఇరు దేశాల నుంచి దిగుమతుల విషయంలో భారత ఆర్థిక వ్యవస్థ తీవ్ర ఒడిదుడుకులకు లోనవుతోంది. అయినా చమురు ధరల్ని స్థిరంగా ఉంచేందుకు కేంద్రం అనుసరిస్తున్న విధానమే కీలకంగా మారింది. ముఖ్యంగా ఇరు దేశాలకు సమదూరం పాటిస్తూ ప్రధాని మోడీ అనుసరిస్తున్న వ్యూహాత్మక విధానాల కారణంగా చమురు సప్లై చైన్ దెబ్బతినకుండా ఉన్నట్లు తెలుస్తోంది. దీంతో మన దేశంలో చమురు రేట్లపై ప్రభావం పడకుండా అడ్డుకోగలిగాం. రష్యా ఉక్రెయిన్ యుద్ధం కారణంగా గత 2 ఏళ్లుగా అంతర్జాతీయంగా పలు దేశాలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నాయి. దీంతో ప్రపంచ వాణిజ్యంపై, ముఖ్యంగా చమురు, గ్యాస్, గోధుమలు, ఎరువుల సరఫరాపై ప్రతికూల ప్రభావాన్ని చూపిందని గణాంకాలు చెబుతున్నాయి. ప్రపంచంలోని అతిపెద్ద చమురు ఉత్పత్తిదారుల్లో రష్యా ఒకటి. అయితే పాశ్చాత్య దేశాలు దానిపై ఆంక్షలు విధించడంతో ప్రపంచ చమురు సరఫరా కఠినతరంగా మారింది. దీంతో రష్యా చమురుపై ఎక్కువగా ఆధారపడిన యూరోపియన్ దేశాలు ప్రత్యామ్నాయాల కోసం ప్రయత్నాలు మొదలుపెట్టాయి. ప్రపంచవ్యాప్తంగా డిమాండ్ ధరలను పెంచుతున్నాయి. ముడి చమురులో దాదాపు 80% దిగుమతి చేసుకునే భారతదేశానికి కూడా ఈ అంతరాయం ఆర్థికంగా ఇబ్బందులు తెచ్చిపెట్టింది. అయినప్పటికీ మన దేశం యుద్ధం వల్ల తలెత్తుతున్న సవాళ్లను నేర్పుగా ఎదుర్కొంటోంది. ప్రపంచవ్యాప్తంగా చమురు ధరలు పెరిగినప్పుడు ధరల పెరుగుదల ప్రభావాన్ని తగ్గించేందుకు రాయితీతో రష్యన్ చమురును పొందిన భారత్ అదనంగా తన దౌత్య మార్గాలతో పశ్చిమ దేశాలతో తన సంబంధాల మధ్య సమతుల్యతను సాధించడానికి రష్యా నుంచి క్లిష్టమైన ఇంధన దిగుమతుల్ని నిర్వహించాల్సిన అవసరాన్ని సమర్థవంతంగా వాడుకుంది. దీంతో భారతదేశంలో ఇంధన ధరలు పెరుగుతున్నప్పుడు ఇతర దేశాల తరహాలో నియంత్రణ లేకుండా ఉండేందుకు ఈ విధానం కీలకంగా మారింది.